ఓం శాంతి. 3/12/70. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. ఎదుర్కొనేటందుకు కోరికలను త్యాగం చేయండి. ఈరోజు ప్రతి ఒక్కరికి అవ్యక్త స్థితి యొక్క అనుభవం చేయిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ శక్తిని అనుసరించి అనుభవం చేసుకుంటూ ఉన్నారు. ఎంతవరకు ప్రతి ఒక్కరూ ఒకటి నిరాకారి, రెండు అలంకారిగా అయ్యారు అని చూస్తూ ఉన్నాను. రెండు అవసరమే. అలంకారి ఎప్పుడు దేహ అహంకారిగా కారు. అలంకారిగా ఉండేవారు ఎప్పుడు దేహ అహంకారంలోకి రారు. అందువలన సదా అలంకారి మరియు నిరాకారిగా అయ్యానా అని మీకు మీరు చూసుకోండి. ఇదే మన్మనాభవ మధ్యాసీ భవ స్వస్థితిని మాస్టర్ సర్వశక్తివాన్ అంటారు. కనుక మాస్టర్ సర్వశక్తివంతులు అయ్యారు కదా, ఈ స్థితిలో పరిస్థితుల నుండి దాటగలరు. ఈ స్థితిలో స్వభావము అంటే సర్వులలో స్వభావము అనుభవం అవుతుంది, స్వయం యొక్క భావం. మరియు అనేక పాత స్వభావాలు సమాప్తి అయిపోతాయి. స్వభావము అంటే స్వలో, స్వయంలో ఆత్మభావము చూడండి. తర్వాత ఈ భావ స్వభావం యొక్క విషయాలు ఒకరికొకరు నచ్చకపోవడము, అభిప్రాయ భేదాలు ఇవన్నీ కూడా సమాప్తి అయిపోతాయి. ఎదుర్కొనే శక్తి లభిస్తుంది. ఎప్పటి వరకు అయితే ఏదైనా సూక్ష్మ లేక స్థూల కోరిక ఉంటే మిమ్మల్ని ఎదుర్కొనివ్వదు. అందువలన బ్రాహ్మణుల అంతిమం సంపూర్ణ స్వరూపం ఎందుకు మహిమ చేయబడింది తెలుసా? ఆ స్థితి యొక్క వర్ణన ఇచ్ఛా మాత్రం అవిద్య. అలాంటి స్థితి మాకు తయారయిందా అని మిమ్మల్ని మీరు అడుక్కోండి. అలాంటి స్థితి తయారైనప్పుడే జయ జయకారాలు మరియు ఆహాకారాలు కూడా వస్తాయి. ఇది మీ అందరి అంతిమ స్వరూపం. మీ స్వరూపం యొక్క సాక్షాత్కారం అవుతుందా? సదా మీ సంపూర్ణ మరియు భవిష్య స్వరూపం ఇలా కనిపించాలి. ఎలా అయితే శరీరం వదిలేసే వారికి బుద్ధిలో ఇప్పుడు ఈ శరీరం వదిలి క్రొత్త శరీరాన్ని ధారణ చేయాలి అని తెలుస్తుందో అలా మీకు అనుభవం అవ్వాలి. అలాగే సదా బుద్ధిలో ఇప్పుడిప్పుడు ఈ స్వరూపాన్ని ధరించాను అనే స్మృతి ఉండాలి. ఎలా అయితే స్థూల శరీరం చాలా త్వరగా ధారణ చేస్తున్నారో అలాగే ఈ సంపూర్ణ స్వరూపము ధారణ చేయండి.
చాలా సుందరమైన శ్రేష్ఠ వస్త్రాన్ని ఎదురుగా చూస్తూ మరల పాత వస్త్రాన్ని వదిలి క్రొత్త వస్త్రం ధారణ చేయడం కష్టమా? అలాగే మీ శ్రేష్ఠ సంపూర్ణ స్వరూపము లేక స్థితిని తెలుసుకుంటూ ఉన్నారు, ఎదురుగా ఉంది. ఇక శ్రేష్ఠ స్వరూపాన్ని ధారణ చేయడంలో లేట్ ఎందుకు? ఏ అహంకారము ఉన్నా అది మిమ్మల్ని అలంకారహీనంగా చేస్తుంది. అందువలన నిరాకారి మరియు నిరహంకారి స్థితిలో ఉండాలి. ఈ స్థితిలో స్థితులు అవ్వటం సర్వాత్మలకు కళ్యాణకారి కాగలరు. కళ్యాణకారి అయిన వారే స్వరాజ్య అధికారి అవుతారు. ఎప్పుడైతే సర్వులకు కళ్యాణకారి అవుతారో సర్వులు కళ్యాణం ఎలా చేసుకుంటారు? సదా తమని తాము విజయీ రత్నంగా భావించి ప్రతి సంకల్పము మరియు కర్మ చేయండి. మాస్టర్ సర్వశక్తివంతులు ఎప్పుడు ఓడిపోరు. ఓడిపోయేవారు కేవలం ఓటమియే కాదు, కానీ ధర్మరాజు శిక్షలు కూడా అనుభవించాలి. ఓటమి మరియు శిక్షకు అంగీకారమైన ఎప్పుడైతే ఓడిపోతున్నారో అప్పుడు వ్యర్థం సమర్థాన్ని ఎదురుగా ఉంచుకోండి. ఇప్పటి వరకు ఓడిపోవడం ఎవరి పని? మాస్టర్ సర్వశక్తివంతులది కాదు. అందువలన అవే పాత విషయాలు, అవే పాత నడవడికలు ఇప్పుడు మాస్టర్ సర్వశక్తివంతుల ముఖంలో శోభించదు. అందువలన సంపూర్ణ స్వరూపాన్ని ఇప్పుడిప్పుడే ధారణ చేసే ప్రతిజ్ఞ చెయ్యండి. ప్రయత్నం కాదు. ప్రయత్నము మరియు ప్రతిజ్ఞలో చాలా తేడా ఉంది. ప్రతిజ్ఞ ఒక్క సెకండ్లో చెయ్యాలి, ప్రయత్నంలో సమయం పడుతుంది. అందువలన ఇప్పుడు ప్రయత్నం యొక్క సమయం కూడా గడిచిపోయింది. ఇప్పుడు ప్రతిజ్ఞ మరియు సంపూర్ణ రూపం యొక్క ప్రత్యక్షత చెయ్యాలి. సాక్షాత్తు బాబా సమానంగా సంపూర్ణంగా అవ్వాలి. ఇలా మిమ్మల్ని మీరు సాక్షాత్కార మూర్తిగా భావించడం ద్వారా ఎప్పుడూ ఓడిపోరు. ఇప్పుడు ప్రతిజ్ఞ చేసే సమయం ఓడిపోయే సమయం కాదు. ఒకవేళ మాటి మాటికి ఓడిపోతూ ఉంటే వారి భవిష్యత్ ఏమవుతుంది? ఉన్నత పదవి పొందలేరు. మాటి మాటికి ఓడిపోయేవారు దేవతలకు హారాలు చేసేవారిగా వేసేవారిగా అవుతారు. ఎంత మాటి మాటికి ఓడిపోతారో అంతగానే మాటి మాటికి హారాలు తయారు చేసేవారిగా అవుతారు. హారాలు వేయించుకునే వారిగా కారు.
రత్నజడిత హారం తయారు చేస్తారు కదా. మరియు మరల ద్వాపరయుగం నుండి భక్తులుగా అయినప్పుడు అనేక మూర్తులకు హారాలు వేయాలి. అందువలన ఓడిపోకూడదు. ఇక్కడ ఎవరైనా ఓడిపోయేవారు ఉన్నారా? ఒకవేళ ఓడిపోకపోతే బలిహారం అయిపోతారు. ఇప్పుడు బలిహారము లేక బలి అవ్వడానికి తయారుగా ఉన్నారా? సమాప్తిలో బలి అవుతారా లేక అయిపోయారా? ఎవరైతే బలిహారం అయిపోయారో వారికి పేపర్ ఇస్తాను. ఇంతమంది ముందు ఈ రోజు నుంచి ఏ ఫిర్యాదు రాకూడదు. ఓడిపోకపోతే ఫిర్యాదు అనేదే రాదు. మీ అందరి పేపర్ వతనంలో తయారవుతూ ఉంది. అచ్చా, ఓం శాంతి.